కలిగి ఆయన తట్టే చూడండి.
స్తోత్రము, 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 స్తోత్రము తండ్రి.
వేరే సంగతులు మీకొద్దు, వేరే ఆలోచనలు మీకొద్దు.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా,
మీకున్న కష్టాలు మర్చిపోండి, వ్యాధులు మర్చిపోండి, ఇబ్బందులు మర్చిపోండి.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రములు యేసువే నీకు వందనములు, స్తోత్రములు.
ఇదిగో ప్రభువే మీ ఎదుట ఉన్నారు గనక, ఇదిగో మొదట నా నీతిని నా రాజ్యమును వెతికిన ఎడల అప్పుడు అవన్నీ మీకు లభించును అన్నారు గనక, ఇదిగో ప్రభువును చూడగలుగుతున్నారా?
పరిశుద్ధుడా నీకు స్తోత్రములు తండ్రి. స్తోత్రములు, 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 స్తోత్రములు.
ప్రభు వైపుకే చూస్తే మీ మనోనేత్రాలు తెరవబడతాయి. శరీర నేత్రాలు మూయండి, మీ మనోనేత్రాలు తెరవండి. ప్రభు వైపుకు మాత్రమే చూడండి, వేరే వైపుకు వద్దు.
పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రములు, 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 స్తోత్రములు.
ఒక్కసారి ప్రభువుని తలంచుకుంటూ, దేవా నా నా నేత్రాలు తెరువు నాయనా, మనో మనోనేత్రాలు తెరువు నాయనా అని అడగండి.
దేవానికి స్తోత్రములు, దేవానికి వందనాలు.
సన్నిధి పరులు మనం చెప్పుకుంటున్నారు కదా, మరి మీరు సన్నిధి పరులైతే నీకు గుడ్డివారుగా ఉన్నారా, కనులున్న వారుగా ఉన్నారా?
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
ఆలోచన చేసుకోండి.
దేవా మా కళ్ళు తెరవండి ప్రభువా, మా మనోనేత్రములు తెరవండి ప్రభువా.
దేవుడిని చూడలేని వారు ఎలాగో సన్నిధి పరులు కాగలుగుతారు?
దేవానికి స్తోత్రములు, దేవానికి స్తోత్రములు.
దేవుని యొక్క రూపాన్ని చూడలేని వారు ఎలాగో సన్నిధి పరులు కాగలుగుతారు?
పరిశుద్ధుడా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు.
దేవుడి స్వరాన్ని వినలేని వారు ఎలాగో ఆయన యొక్క సన్నిధి పరులుగా ఉండగలుగుతారు?
కృపగల సర్వో